నా దృష్టిలో నేను సినిమా ఇండస్ట్రీలో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను. నా ఇరవై ఎనిమిది ఏళ్ల సర్వీసులో దాదాపు నలభై ఎనిమిది సినిమాలు నేను అసిస్టెంట్, అసోసియేట్, కో డైరెక్టర్గా పనిచేశాను. మూడు సినిమాలు డైరెక్షన్ చేశాను. అంజలి I love you అనే సినిమా ఒకటి రెండు వేల నాలుగు, అలాగే రెండు వేల మూడు నందిని అనే సినిమా మూడు నంది అవార్డులు వచ్చినాయి. అట్లాగే రెండు వేల ఏడు భారతి అని ఉత్తమ బాలల చిత్రంగా ఎంపికైంది, దానికి ఒక మూడు నంది అవార్డులు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాకు అక్కడ తృప్తి కలగల. ఎందువల్ల అక్కడ ఏంటంటే ఒక కథ చెప్పాలి అంటే మన సొంత అభిప్రాయానికి అక్కడ విలువ ఉండదు. ఎందుకంటే మీరు ఏ మంచి ఆలోచన చేసినా అది హీరో గారు అంగీకరించాలి, లేదా డబ్బులు పెట్టేటటువంటి నిర్మాత గారు అంగీకరించాలి, ఇంకా కటువుగా మాట్లాడుకుంటే నిర్మాత గారి భార్య అంగీకరించాలి, నిర్మాత గారి కూతురు అంగీకరించాలి, నిర్మాత గారి అల్లుడు అంగీకరించాలి, నిర్మాత గారి కోడలు అంగీకరించాలి, ఇంకా హీరో గారి భార్య, హీరో గారి బంధువులు కూడా ఉంటారు ఇందులో. వీళ్ళంతా అంగీకరిస్తే తప్ప సినిమాలు కావు. మీరు అనుకున్నట్టు సినిమా డైరెక్టర్లు నేను చాలా దగ్గరగా చూశాను, చాలా మంచి దర్శకుల్ని. వాళ్ళు డైరెక్షన్ చేస్తున్నది చాలా తక్కువ. ఉదాహరణకి కెమెరా పెట్టి మీరు ఎడం వైపు నుంచి రండి అని ఒక హీరో గారికి చెప్తే, ఏ నేను కుడివైపు నుంచి ఎందుకు రాకూడదు అని కుడివైపు నుంచి వస్తాడు. బాబు ఎంత బాగుంది బాబు కుడివైపు నుంచి రావటం వల్ల అని మళ్ళీ మనం చప్పట్లు కొట్టాలి తప్ప మీరు ఎడం వైపు నుంచే రండి అంటే ఒప్పుకోరు. ఇది పబ్లిక్గా నేను ఇంతకాలం పనిచేసిన తర్వాత అక్కడ చాలా కుండబద్దలు కొట్టాల్సినటువంటి అవసరాలు మీ దగ్గర ఉన్నాయి నాకు కొన్ని. అయితే షార్ట్ ఫిల్మ్లో ఏంటంటే మీకు చాలా స్వేచ్ఛ ఉంది ఇక్కడ. మీకు ఎంత అంటే మేము రెండు నిమిషాలు షార్ట్ ఫిల్మ్ పోటీలు పెట్టాము మంగళగిరిలో. రెండు నిమిషాలు షార్ట్ ఫిల్మ్ పోటీలు పెట్టినప్పుడు అందరూ నన్ను ఏమన్నారంటే, ఇమ్మంది రామారావు గారు కూడా నాకు ఫోన్ చేశారు, ఏమండి మరీ ఇంత దుర్మార్గం ఏంటంటే ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు షార్ట్ ఫిల్మ్ని రెండు నిమిషాల్లో చెప్పడం ఎలా సార్, మీరేంటి సార్ మరీ రెండు నిమిషాలు పెట్టారని నాకు ఫోన్ చేశారు. సార్ నేను తర్వాత వారికి చెప్పాను, వారు కూడా బ్రహ్మాండంగా రెండు నిమిషాలది మంచి షార్ట్ ఫిల్మ్ తీసి పెట్టారు మళ్ళీ మనకి. ఇలా నాతో చాలామంది అన్నారు రెండు నిమిషాల్లో ఏం చెప్తాం సార్ అని. కానీ మీరు గుర్తించాల్సింది ఏంటంటే షార్ట్ అంటేనే చిన్నది, అంటే తక్కువలో మన మన మంచి స్లోగన్ కూడా పెట్టుకున్నాం, ఇగో ఇక్కడ ఉంది, చిన్న సినిమా పెద్ద సందేశం. ఇది మనం పెట్టుకున్నటువంటి చాలా మంచి ఇదనమాట కొటేషను. అంటే మేము రెండు నిమిషాలు షార్ట్ ఫిల్మ్లు పెట్టినప్పుడు పోటీల్లో ఒక షార్ట్ ఫిల్మ్కి మొదటి ప్రైజ్ ఇచ్చాం. నాకు బాగా గుర్తు సార్, రెండు నిమిషాల్లో ఏం చెబుతారు అని అనుకునేటటువంటి షార్ట్ ఫిల్మ్స్లో ఎనభై నాలుగు షార్ట్ ఫిల్మ్స్ వచ్చినాయి. మంగళగిరిలో మనం ఎనభై నాలుగులో దాదాపు నలభై షార్ట్ ఫిల్మ్స్ ప్రదర్శించాం. అక్కడ బాగున్నవన్నీ తీసి ప్రదర్శించాం. చాలామంది అప్రిషియేట్ చేశారు నన్ను, అబ్బా ఇంత తక్కువలో ఇంత గొప్పగా చెప్పారేంటయ్యా మనోళ్ళు పిల్లలు అని. అందుకని మీరు దృష్టి పెట్టాల్సింది ఏంటంటే ఆలోచన పదును పెట్టాలి. మనం మొదటి ప్రైజ్ ఇచ్చింది మీకు ఉదాహరణకు చెప్తాను రెండు నిమిషాల్లో. అందులో ఒక సాయికృష్ణ విపర్తికి మనం ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాం అప్పుడు. అందులో చేసిన మంచి ప్రయత్నం ఏంటంటే అతను చాలా తక్కువ, ఓ అమ్మాయి పరిగెట్టుకుంటూ వస్తుంటుంది, నలుగురు పిల్లలు మగపిల్లలు ఆ అమ్మాయి వెనకాల పడి తరుముతుంటారు, ఆ అమ్మాయి పరిగెడుతుంటుంది, వాళ్ళు తరుముతూ ఉంటారు, అమ్మాయి పరిగెడుతూ ఉంటుంది, వాళ్ళు తరుగుతూ ఉంటారు. ఆ షాటు ఈ షాటు ఈ షాటు ఆ షాటు, అయ్యో మూడు అయ్యో మూడు, కట్ చేస్తే ఆగిపోతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఆగిపోయిన తర్వాత డైరెక్టర్ వీళ్ళు ఆగిపోతారు, నలుగురు కుర్రాళ్ళు కూడా. ఆ అమ్మాయి ఎందుకు ఆగిపోయిందో అమ్మాయి రియాక్షన్ చూపిస్తాడు, ఈ కుర్రాళ్ళు ఎందుకు ఆగిపోయారో భయం భయంగా ఆడిని చూపిస్తారు. కట్ చేస్తే ఆ అమ్మాయి దగ్గర నుంచి టిల్ డౌన్ చేశాడు కెమెరా. అలా టిల్ డౌన్ చేస్తే ఆ అమ్మాయి దగ్గర ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్క వీళ్ళ నలుగురిని అలా చూస్తూ ఉంటుంది. అక్కడ ఆపేసి మనుషులేమో పశువుల్లా ప్రవర్తిస్తున్నారు, పశువులేమో మనుషుల్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పాడు. ఇది టూ మినిట్స్లో, టూ మినిట్స్ నేను ఇస్తే ఆయన వన్ అండ్ హాఫ్ మినిట్లోనే చెప్పాడు ఈ విషయం. అలాగే ఇంకొకటి మీకు చెప్తాను నేను, ఇది అంటే మన పోటీలకు వచ్చినటువంటిది కాదు, నేను ఎక్కడో వాట్సాప్లోనో దేనిలోనో ఫేస్బుక్లోనో చూశాను. అంటే దురాశ దుఃఖానికి చేటు అని మిమ్మల్ని ఎవరినైనా short film తీయమంటే ఎలా ఆలోచిస్తారో ఒక్కసారి ఇమేజ్ చేసుకోండి. దురాశ దుఃఖానికి చేటు, దీని మీద మీరు short film తీయండి, నాకు ఎలా చెప్తారో తెలియదు, ఒక్క నిమిషంలో చెప్పండి అంటే ఒక ఆయన ఎంత బాగా తీశాడంటే మీకు చెప్తాను. మీరు ఒకసారి ఇమేజ్ చేసుకోండి ఎలా తీస్తే బాగుంటుంది ఒక్క నిమిషంలో. దురాశ దుఃఖానికి చేటు. మీలో కూడా చాలామంది ఆలోచన పరులు ఉంటారు, అనేకమైన విషయాలు మీకు వస్తాయి. ఆ కుర్రాడు ఏం చేశాడంటే, ఆయన ఒక నాలాంటి ఒక వ్యక్తి వచ్చి దేవుడి దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టుకుని పర్స్ తీస్తాడు. తీసి ఒక వంద రూపాయలు దేవుడి దగ్గర వేస్తాడు. వేసి నమస్కారం పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. ఒక గాజుల హ్యాండ్ వస్తుంది, మనిషి మనిషిని చూపించాలి ఆయన. ఒక గాజుల హ్యాండ్ వచ్చి ఆ వంద రూపాయలు తీసేసి రెండు వందల రూపాయల నోటు పెడతాడు. ఈయన కళ్ళు తెరుస్తాడు. వంద రూపాయలు పెడితే రెండు వందల రూపాయలు అయింది, మళ్ళీ ఐదు వందలు పెడతాడు. ఐదు వందలు పెడితే ఆ ఐదు వందలు తీసేసి మళ్ళీ ఐదు వందలు ఇంకొక ఐదు వందలు వేసి వెయ్యి రూపాయలు పెడతారు. వెయ్యి రూపాయలు పెడితే ఆ గాజుల హ్యాండ్ వెయ్యి రూపాయలు ఐదు ఐదు వందలు పెడద్ది. మళ్ళీ కళ్ళు తెరుస్తాడు, అబ్బా ఐదు వందలు అయిందని చెప్పి మొత్తం పరసు పెడతాడు అక్కడ. ఆ గాజుల హ్యాండ్ వచ్చి పరసు తీసేస్తుంది, ఏమీ పెట్టదు.
దురాశ దుఃఖానికి చేటు అని చెప్పాడు. ఇది కేవలం ఫిఫ్టీన్ సెకండ్స్ అనుకుంటా, నాకు తెలిసి నిమిషం కూడా లేదు, యాభై సెకండ్లో చెప్పాడు. అందుకని ఇవన్నీ మీకు ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే మీ ఆలోచనలకి పదును పెట్టండి. చాలా గొప్ప గొప్పవి ఆంధ్ర రాష్ట్రంలో వస్తాయి. మందాక మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, రెండు వేల పదిహేడులో జాషువా సాంస్కృతిక వేదిక నుంచి తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ఆవిర్భవించింది. ఆనాటికి గాదే సుబ్బారెడ్డి గారు కన్వీనర్గా ఉన్నారు. అలాగే పిన్నమనేని మురళీకృష్ణ గారు విజ్ఞాన కేంద్రం నుంచి బాధ్యులుగా ఉండి మీరు చెయ్యండి మంచి ప్రయత్నం అన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు మేము చేసినటువంటి దీనిలో ఎంత చేసినా ఆనాడు యూట్యూబ్ వెతుకుతుంటే పూర్తిగా ఆడా మగ మధ్య ప్రేమ తప్ప ఇంకెవరి మధ్య ప్రేమ లేదా? ఒక తల్లిని కొడుకు ప్రేమించడు, ఒక తండ్రిని ఒక కొడుకు కూతురు ప్రేమించదు, ఒక భార్యని ఒక భర్త ప్రేమించడు. ఏమిటి ప్రేమ అంటే ఆడా మగ ఇద్దరేనా? వీళ్ళిద్దరు తప్ప ఇక ప్రేమ లేదా ప్రపంచంలో? అట్లాంటి యూట్యూబ్ని మనం రెండు వేల పదిహేడులో తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ప్రారంభమైన తర్వాత ఈనాడు మీరు యూట్యూబ్ని పరిశీలించండి. ఆంధ్ర రాష్ట్రంలో వస్తున్నటువంటి, తెలంగాణలో వస్తున్నటువంటి, తెలుగులో వస్తున్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ని పరిశీలించండి. బ్రహ్మాండమైనటువంటి సామాజిక స్పృహతో చైతన్యవంతమైనటువంటి షార్ట్ ఫిల్మ్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన అలాంటి కోవకు సంబంధించింది. ఇంకొకటి చెప్పి మీకు ఈ విషయాన్ని, ఎందుకంటే మీ అందరిలో కూడా ఏదో ఒకటి నేను ఈరోజు మీకు చిన్న విషయాలనైనా అందించాలనేటటువంటి తాపత్రయంతో చెప్తున్న ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఇది మనకి షార్ట్ ఫిల్మ్కి పోటీలకు వచ్చింది కాదు. ఇది కూడా వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో చూశాను, ఎందులో చూశానో గుర్తులేదు కానీ నాకు అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా అంటే వివక్ష, ఎన్ని రకాలైనటువంటి వివక్షలు ఈ సమాజంలో ఉన్నాయంటే వాటిని వర్ణించాలంటే మనకు అసలు మనకు అసలు ఆ సంఖ్య అసంఖ్యాకంగా ఉన్నాయి వివక్షలు. ఒక వివక్ష మీద ఒక షార్ట్ ఫిల్మ్ చూశాను నేను, తక్కువలో వన్ అండ్ హాఫ్ మినిట్ అది కూడా. అదేంటంటే ఒక చిన్న పిల్లాడు, మీరు అందరూ చూసి ఉండొచ్చు కొంతమంది ఇందులో, ఒక చిన్న పిల్లాడు ఒక కొత్త చెప్పులు జత పుచ్చుకొని ఒక ఇంటి ముందుకు వచ్చి ఆగుతాడు. ఆగి అయ్యా అంటాడు. లోపల నుంచి ఎవడరది అంటాడు. నేనయ్యా, నరసే తాత పంపించాడు చెప్పుల జత మీకు ఇమ్మని అంటాడు. అక్కడ పెట్టేలు అంటాడు. ఆ పిల్లాడు ఆ గేటు దగ్గర పెట్టేస్తాడు. గేటు తీసే ఉంటుంది, గేటు దగ్గర పెట్టేస్తాడు. ఈయన పడక కుర్చీలో కూర్చుంటాడు, ఆయన్ని కూడా చూపిస్తాడు. అతను పిల్లాడు ఇలా వెనక్కి తిరిగి నిదానంగా ఇలా చూస్తుంటాడు. ఈ మడత కుర్చీలో కూర్చున్న ఆయన ఒసేయ్ అంటాడు. ఏమండి అంటది ఆవిడ. ఆ నరసయ్య గాడు చెప్పులు పంపించాడంట, కొత్త చెప్పులు, వాటిని కొంచెం సంప్రోక్షణ చేసి తీసుకురా అంటాడు.
ఆవిడ బయటకు వస్తుంది చెంబు నీళ్లతో వచ్చి ఆ చెప్పుల మీద నీళ్లు చిలకరించి ఆ కొత్త చెప్పులు తీసుకుని లోపలికి వెళ్ళిపోద్ది. ఇది మొత్తం కలిపి ఆయన ఒక్క నిమిషంలో చెప్పాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు షార్ట్ వేసాడు అనమాట. కారులో నుంచి, ఇంకే పెద్ద కారు నడకలు ఏమీ వేయలే అతను, కారులోంచి ఒక ఎప్పుడు మడత కుర్చీలో కూర్చున్న ఆయన కారులోంచి దిగుతాడు. దిగి డోర్ వేసుకునేటప్పుడు గబుక్కున కాలు గొప్పికి తగిలి ఒక రాయికి తగిలి షూ లేసు ఊడిపోద్ది, కింద షూది ఊడిపోతే ఇలా చూస్తాడు. చూస్తే కేవలం ఈ చెప్పులు కొట్టే దుకాణం దగ్గర ఎవరైతే చెప్పులు తీసుకొచ్చాడో ఆ కుర్రాడు కూర్చుని ఉంటాడు. ఈయన అక్కడి నుంచి కాలు ఈడ్చుకుంటూ వెళ్తాడు. కాలు ఈడ్చుకుంటూ ఆ బూట్లు వేసి ఊడిపోయింది కదా కింద, నడవటానికి ఇబ్బంది అయి ఈడ్చుకుంటూ వెళ్తాడు. ఇరా నర్సయ్య లేడా అంటాడు. లేడయ్యా అంటాడు. నీకు కరెక్ట్గా కుట్టడం వచ్చా, ఇదేదో ఊడిపోయింది కుడతావా కరెక్ట్గా అంటాడు. కుడతానయ్యా అంటాడు. ఆ షూ తీసి అక్కడ పెడతాడు. ఇంకో కాలుకి షూ ఉంటుంది, ఒక కాలు అలా పెట్టి ఆ షూలు తీ తీస్తాడు, తీసి అక్కడ పెడతాడు. ఇప్పుడు ఈ కుర్రోడు ఏం చేస్తాడంటే బాటిల్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ తీసి ఆ షూ మీద చిలకరిస్తాడు. వెంటనే అతని మీద లాగి లెంపకాయ ఒకటి సౌండ్ వేసాడు. ఇలా అంటాడు అంతే, కొట్టి ఎవరు కొట్లా, ఎంత బాగా చెప్పేవరా నువ్వు నాకు అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ మాత్రం తీసుకున్నాడు ఆయన దగ్గర నుంచి, పెద్ద ఆయన దగ్గర నుంచి. ఇది వివక్షత మీద అనేక రక చిన్నది వన్ అండ్ హాఫ్ మినిట్లో టూ మినిట్స్లో చెప్పాడు ఇది. అందుకని దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా షార్ట్ ఫిల్మ్ మేకర్స్, ఒక అదృష్టమైన వరం ఏంటంటే ఈరోజు నాకు విజయవాడ వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చేతులు ఎత్తండి. ఇప్పుడు నాకు విజయవాడ ఒక్క నిమిషం అలా చేయి అలా ఉంచండి ప్లీజ్ దయచేసి. Okay, thank you very much. దాదాపు నేను ఏదైనా ఒక రెండు మూడు లెక్కే లేకపోచ్చాము కానీ ఒక డెబ్భై రెండు డెబ్భై మూడు మంది ఉన్నారు ఇందులో. ఒకసారి ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, విజయవాడ వాళ్ళు చేతులు ఎత్తద్దు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే విజయవాడ కాని వాళ్ళందరూ చేతులు ఎత్తండి. Very good, thank you very much. అంటే కాస్త మెజారిటీ పీపుల్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చాలా సంతోషం. అంటే మేకర్స్ అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇంకొకదానికి సమాధానం చెప్పండి, షార్ట్ ఫిల్మ్కి ఏమి సంబంధం లేని వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. షార్ట్ ఫిల్మ్లో మేమేం చేయలేదు సార్, ఊరికనే చూద్దామని వచ్చిన వాళ్ళు, మాకేం సంబంధం చూద్దామని వచ్చిన వాళ్ళు. తిరు, నువ్వు ఎలా ఎత్తావా, నీకు నీకేం సంబంధం? నువ్వేమో చూడండి, ఆయన కూడా ఎత్తాడు. ఆయన ఏమో అసలు సోషల్ మీడియాలో పూర్తిగా అయ్యా షార్ట్ ఫిల్మ్ ఒక్కటే కాదు, షార్ట్ ఫిల్మ్ కానీ రీల్కి కానీ దేనికి నటుడుగా కానీ, నా ఉద్దేశం అది, నటనకు కానీ లేకపోతే డైరెక్షన్లు ఎక్కడ ఏమీ పని చేయకుండా ప్రేక్షకులుగా వచ్చిన వాళ్ళు మాత్రం చేతులు ఎత్తండి. ప్రేక్షకులుగా వచ్చిన వాళ్ళు, thank you very much. So ముప్పై ఏడు మంది ఉన్నారు. అంటే ఈ దాదాపు ఈ మూడు వందల మూడు వందల నలభై మంది ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇందులో దాదాపు నాలుగు వందల మంది, అంటే పైన కూడా ఉన్నారు, ఒక పదిహేను ఇరవై మంది పైన కూడా కూర్చున్నారు. సో మొత్తానికి ఒక మంచి ఇదేంటంటే మేకర్స్ ఎక్కువ వచ్చారు. అందుకని ఇక మనం అనుకున్న టైంలో కేవలం పది నిమిషాలు మాత్రం ఉంది. దయచేసి నేను ఒక ప్రపోజల్ పెడతాను, మీరందరూ కూడా బాగా ఆలోచనలు చేసి భవిష్యత్తులో, అంటే నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, అంటే ఈ సంవత్సరం నేనేమి చూడలేదు ఇంకొక short film కూడా. గత సంవత్సరం పోటీలు అయిపోయిన తర్వాత నేను అన్ని షార్ట్ ఫిల్మ్స్ చూశాను. చూస్తే నేను ఆశించినంత స్థాయిలో నవ్యత నాణ్యత కనపడటం లేదనేది నా అభిప్రాయం. అంటే ఇప్పుడు చూశాను ఈ సంవత్సరం, నేను ఇప్పుడు ప్రదర్శనలో మూడు నాలుగు చూశాను, పర్వాలేదు, తీతలో నాణ్యత పెరిగింది అనిపిస్తోంది. అందుకని భవిష్యత్తులో తీతలో కూడా నాణ్యతను పెంచాలి. తెలుసుకుని పని చేయటం వేరు, తెలియకుండా పని చేయటం వేరు. చాలామంది మేకర్స్లో ఏంటంటే తెలియకుండా పనిచేస్తున్న వాళ్ళు ఎక్కువ శాతం, ఎందుకంటే ఆలోచనే గొప్పది ఎప్పుడు కూడా. అందుకని చూశాం కాబట్టి చెయ్యొచ్చు, తప్పేం లేదు. ఆ చూసి చేయటంలో కూడా మీరు ఇంకొంచెం మీరు డెవలప్ చేసుకుని మిమ్మల్ని మీరు మంచి కథలను ఎంచుకోండి. కథ లేకుండా మాత్రం, పాయింట్ లేకుండా మాత్రం రీల్ కూడా సరదాగా చేయొద్దు. రీల్ అంటే చూస్తున్నాను నేను, రీల్ అంటే వంట చేయటం రీలు, రీల్ అంటే కూర చేయటం రీలు, రీల్ అంటే ఒక నాలుగు స్టెప్పులు వేస్తే రీలు, రీల్ అంటే ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ ఓకే, సమాజం చూడొచ్చు. సమాజంలో ఏంటంటే ఏది సరదాగా ఎవరు గెంతినా చూస్తారు, ఎవరు ఆడినా చూస్తారు, ఎవరు పాడినా చూస్తారు. కానీ పాడిన పాటలో నవ్యత నాణ్యత ఉండాలి, చేసిన పనిలో నవ్యత నాణ్యత ఉండాలి. అది మాత్రం సామాజిక స్పృహతో ప్రజల అవసరాలు గుర్తించి, ప్రజల కష్టాలను గుర్తించి వాళ్ళ కోసం మనం చేసేదిగా ఎక్కువగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆశిస్తూ.